హాయ్ హలో ఫ్రెండ్స్, మన వీడియోలో మనం ఘాట్లు రిపెంట్లో వస్తా వస్తా చూసుకుంటూ వచ్చాం కదా, మధ్యలో అయితే ఆ వీడియో అయిపోయిందండి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు ఘాట్లు చూసుకుంటూ మరి రిటర్న్లో కాలభైరవ స్వామి టెంపుల్ చూపిస్తానని చెప్పాను కదా, ఆ టెంపుల్కి వెళ్దాం. అలాగే ఇంకా రెండు టెంపుల్ ఏ ఉన్నాయంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి మరి ముందు అలా ఘాట్లు చూసుకుంటూ కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గర అవుదాం. అక్కడ నుంచి అన్నీ మీకు చూపిస్తాను, రండి మరి.
ले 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 ले।
ఇక్కడ ఘాట్ చూసారా, కొత్తగా మన నరేంద్ర మోడీ గారు నిర్మించిన కొత్త ఘాట్ ఇదండి. ఇదే లలిత ఘాటు. చాలా చాలా అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా వచ్చినప్పుడు జాగ్రత్తగా చూడండి. రండి మాతోటి మీ అన్నీ చూపిస్తాను.
आप इधर में स्टेट जाकर हम माता अन्नपूर्णा मंदिर जा सकते हैं। पौड़ी राजा हरिश्चंद्र घाट फर्स्ट और सेकंड मणिकर्णिका घाट।
అదే అదే
यहाँ शिव जी पार्वती स्नानम 12 o'clock।
స్నానం చేసేది ఇదే అక్కడ మణికంఠ
संकल्प 12 बजे स्नान किया इधर में। मणिकर्णिका। काशी करवट अम्मा, काशी कर।
చూడండి, ఇక్కడే మణికర్ణిక ఘాట్ అంటారు. ఇక్కడ స్నానాలు చేస్తారండి 12 దాటిన తర్వాత. టెంపుల్ చూసారా, ఒరుగు ఉంది. ఇక్కడ 12 దాటిన తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి స్నానాలు చేస్తారు. రండి మరి.
शिवाजी पार्वती जी।
12 దాటిన తర్వాత ఏంటి స్నానాలు అనుకుంటున్నారా? ఆ టైంలోనైతే అక్కడ దేవతలు ఇచ్చి స్నానాలు చేస్తారట. అంచేత మనం కూడా ఆ టైంలోనే చేస్తామని అంటున్నారు ఇక్కడ.
మనం ఆ బోట్లో తిరుగుతా ఘాట్లు చూస్తూ ఉంటే మనకు అసలు టైమే తెలియదండి. చాలా చాలా అయితే బాగుంటుంది. మీరు కూడా రండి మరి.
नहीं तो बस स्लीपर की जिम्मेदारी नको है हमारा, वो आपका जिम्मेदारी है। नहीं फ्लावर लेगा तो फ्लावर के दुकान पर जो है स्लीपर ओपन कर देने का। वन मेंबर फ्लावर लेगा वो प्रॉब्लम नको है। हाँ मंदिर इधर में वेट करने का, मैं आ रहा हूँ, बोर्ड बंद कर।
అక్కడ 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 దగ్గరలో పెడతారండి వచ్చాను.
పడతానండి
అవునా?
ये बिंद माधव टेम्पल करने बिंद माधव
అయ్యి బాబాయ్ చూసా మరి భయం ఎక్కువట. ఎంత ఎంత చెప్తున్నాడు చూసా. వెళ్ళకొచ్చు తప్ప. అదిగో మన దీని మీద అయిందా ఏంటిది,
బోటు
బోటు షికారు అయితే అయిపోయింది ఇప్పుడు మొత్తం మనకి.
బోటు బోటు షికారు మీద ఘాట్లన్నీ చూసాం.
బోట్ చూసిన తర్వాత ఇప్పుడు ఏంటిది ఢిల్లీ మనం ఏంటి కాలభైరవ స్వామి గుడికి అయితే వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం.
కాలభైరవ స్వామి గుడి.
ఓకే మరి కాలభైరవ స్వామి గుడికి వెళ్తున్నాం. పైకి ఎక్కుతున్నాం కాలభైరవ స్వామి గుడి. ఇప్పుడు కాలభైరవ స్వామి గుడికి మనం వెళ్ళేది. అమ్మ కింద నుంచి పైకి ఎక్కామండి బాబు దాకా. మెట్లు, ఈ మెట్లన్నీ ఎక్కుతున్నాం. వస్తున్నారు మా జనం అంతాను, ఎక్కలేకపోతున్నారు. అమ్మో వచ్చేసామండి. యా స్టార్టింగ్లో ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉందండి. ఆ టెంపుల్లోకి అయితే వెళ్ళి వచ్చాం. ఈ టెంపుల్ పేరు ఏంటనేది ఇంకా నాకు తెలియలేదు. ఇప్పుడు మనం ఇంకా ఎదరికి కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్దాం రండి మరి.
9990.
690 690
690.
690
మన వెళ్ళే గుడి ఏంటి?
658
698
మన గుడి
658
మన ఏ గుడికి వెళ్తున్నాం?
658
కాలభైరవ స్వామి.
కాలభైరవ స్వామి.
658 90 44
44
కాలభైరవ స్వామి గుడికి
690 658.
658.
వెనక్కి వచ్చాను.
Okay.
Okay.
మీ
వస్తున్నారా?
చూడండి, సందులో రిక్షాలు తప్ప ఏమి రావు, రిక్షాల మీద వెళ్తారు. చూడండి, పక్కన అయితే కూరగాయలు, పళ్ళు, కూరలు, పువ్వులు అన్నీ అమ్మేస్తున్నారు చూడండి.
आप लोग स्लीपर कहाँ ओपन करिएगा?
ఎక్కడ ఎక్కడ పెట్టాం?
स्लीपर। और फ्लावर का वो है ना, फ्लावर।
ఏంటంటారు?
होता ही है बेटा, तो हो जाता।
ఇదేనండి లైన్, అదిగో అదిగో లైన్, అదిగో అదిగో లైన్, అదిగో.
లోపల పెట్టాను ఫోన్లు ఎలా
ఏదా ఉంది ఉంది ఫోన్లో తీసుకో.
বাবা ও ফটো সবাই খিচে ঠিক করবে, ঠাকুরের নিয়ে যাবে না না।
కనిపించేదండి కాలభైరవ స్వామి టెంపుల్. సార్ లోపలికి వెళ్దాం రండి మరి. పక్కనే సీతారాముల టెంపుల్ అండి అది. గుడి లోపలికైతే వచ్చామండి. మన కాలభైరవ స్వామి దర్శనం అయితే చేసుకోండి. అనుకోండి, మన జనం అయితే అడ్డుగా ఉన్నారు, కొద్దిగా లైట్గా అయితే కనిపిస్తున్నారండి స్వామి. అందరూ కూడా దర్శనం చేసుకోండి.
దండపాణి టెంపుల్.
ఇక్కడ వచ్చి దండపాణి టెంపుల్ అట, రండి చూద్దాం మరి.
सर ढंड पानी भैरव, ढंड पानी।
దండపాణి స్వామిని అయితే దర్శనం చేసుకోండి మరి.
हाँ, मंदिर इधर में वेट करने का, मैं आ रहा हूँ।
ఇప్పుడు టెంపుల్స్ అయితే చూస్తాం కదండి. ఇప్పుడు మనం లలితాఘాట్ గారు దింపేస్తారండి, మనం దర్శనానికి అయితే వెళ్తున్నాం రండి మరి.
అందరికీ కూడా నేను చెప్పేది ఏమిటంటే, దర్శనానికి వెళ్ళేటప్పుడు 4 గేట్లలోనూ కూడా మనకి చెప్పులు పెట్టుకోవడానికి, సెల్ పెట్టుకోవడానికి అలా చాలా ఉంది. అది ఎవరో తెలియక బయట పెట్టేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బయట పెట్టిన తర్వాత పూలు కొనండి అవి కొనండి అని చెప్పేసి మనల్ని తినేస్తారు. ప్రతి ఒక్కరు కూడా 4 వైపులని కూడా సెల్ కానీ జోలు కానీ పెట్టుకోవచ్చు. మా లాకర్లో ఫ్రీగానే పెట్టుకుంటారు, ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లేదండి. ఇదిగోండి వెనక్కి అయితే వచ్చేస్తున్నాం. ఇదిగోండి మనం ఇందాక చూసిన టెంపుల్ అన్ని కనిపిస్తున్నాయి కదా. వెనక్కి వచ్చి లలిత ఘాట్లోకి వచ్చామండి. ఇక లోపల దర్శనానికి అయితే బయలుదేరాం. ఈ లలితా ఘాట్లో నుంచి అయితే గేట్ నెంబర్కి అయితే వస్తామండి. లోపలికి సెల్ అలా అయితే లేదండి. మీకు బయట నుంచే శిఖరాన్ని చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. మేము దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాం. ఇదిగోండి, ఇది వచ్చి గేటు 1లో ఉంటుందండి ఈ మాత. అలాగే 2లోకి వెళ్తున్న తర్వాత ఇక్కడ మనకి అన్నపూర్ణ భవన్ అని చెప్పేసి కొత్తగా కట్టారండి. ఫ్రీగానే భోజనం పెడతారు. చాలా అయితే నీట్గా అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళొచ్చు. రండి నాతో లోపల చూద్దాం. Okay okay okay. అందులో భోజనం చేసి అయితే మేము బయటికి నంది సెంటర్కి అయితే వచ్చామండి. అదే సెంటర్ నుంచి అయితే మేము బయలుదేరి మా రూమ్కి అయితే వచ్చేస్తున్నాం. రండి చూసుకుంటూ వెళ్దాం. అయ్యో నేను సైకిల్ బాబా ఆశ్రమం. అలాగే మా రూమ్కి వచ్చే దారిలోనే కూడా సైకిల్ బాబా ఆశ్రమం కూడా ఉంది. చూద్దాం రండి ఒకసారి. ఇదేనండి సైకిల్ బాబా ఆశ్రమం, కొత్తగా కట్టిన బిల్డింగు. ఇందులోనే మనకి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్లు అయితే పెడతారు. ప్రతి ఒక్కరూ వెళ్ళి తినొచ్చు ఫ్రీగా. ఇప్పుడు ఇలా తీసుకెళ్ళి అతను చెప్తానులే.
అతను అడిగితే ఇంకా
ఏదో దవాఖానా
ఇప్పుడు మా రూమ్కి వెళ్తున్నామండి. అలాగ మా రూమ్కి వెళ్ళే దారే ఇది.
రేడియో కొట్టుకాడికి ఇల్లు ఉంటే మాది ఇలాంటి దిక్కుని నెలకు లక్ష.
జనం ఉంటారు. ఇదిగోండి, ఇదే మేము డైలీ వచ్చే హోటల్. ఆ రూమ్ దగ్గరలోనే ఉంటుంది. ఇంకోండి, ఇటు వెళ్తే మా రూము. ఇదిగోండి, ఇలాగే సందులోంచి కింద దిగితే గంగా నది ఘాట్లోకి వెళ్ళిపోవచ్చండి. అలా అంత దగ్గరగా ఉంటాయి అన్నమాట ఘాట్లు. టీకి వెళ్ళాం అనమాట. టీ బయట టీ పట్టుకొచ్చాము. పట్టుకుని వస్తున్నాం. సరి ఎలా ఉందా మా నోట్లో చాలా అవుతుందా మంచి. ఇదేంటిది? Andhra Krishna guest house.
Andhra Krishna guest house.
ఇంకా ఇక్కడ ఈ సందులో ఇచ్చి ఇక్కడ ఏదో ఆంధ్ర గెస్ట్ హౌస్ అంత ఉంది చూసారు కదా, అది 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 ఇదేంటది చూసారు కదా, ఇదనమాట.
ఊ.
మూడో రోజు అయితే మేము 12 గంటలకి మణికర్ణ ఘాట్లో స్నానానికి అయితే బయలుదేరామండి. రండి మాతో మీరు కూడా.
हम जाते टाइम।
ఇదిగో ఇలా తినబడి వెళ్ళిపోతాం ఇలా. కింద నుంచి వెళ్దాం, కింద నుంచి ఇలా, కింద నుంచి పైనుంచి పూర్తి అవ్వదు. ఇలా ఎవరనుకుంటా.
ఇది మణికర్ణికా ఘాట్లో శివాలయం అనేది. ఇంకో పక్కన ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడ దర్శనం చేసుకుంటాం. అలాగే ఇక్కడ సెల్ఫీలు అయితే తీసుకున్నాం మేము. చూడండి ఒకసారి, సెల్ఫీలు అయితే బాగున్నాయి కదా. ఓకే, చూసారు కదా ఈ ప్లేసు, పొలాలు అవి ఎలా ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడ శవాలు అవి కాలుతారండి ఫుల్గా, ఎక్కడ ఖాళీ ఉండదు. చూడండి ఈ సామాగ్రి అంతా కూడా. ఇందులోంచే మనం తిరిగి మళ్ళీ వెళ్ళాలి. మనం ఇక్కడ స్నానాలు చేసి ఇందులోంచి అయితే నడిచి వెళ్ళాలి.
कहाँ गइलन? गोपाल भैया जय।
పైన ఇదేనండి మణికర్ణికా ఘాటిక, చూసారు కదా. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా నేను కాశీలో చూసినవి చాలా ఉన్నాయి, అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bye bye.